Hello guys, welcome to my YouTube channel. If you are watching my channel, please like and subscribe. అయితే బాలుగాడు మొన్న మేము వేసుకున్నాం కదా, మేము అందరం కలిసి వేసుకుంటే వాడు మా దగ్గరకు వస్తలేడు అనమాట. ఎందుకు వస్తలేరు రాడు?
ఆడ ఏడుస్తుండ్రా ఒకటే ఆడ వేసుకున్నందుకు.
ఇప్పుడు మేమైతే కార్ తీసుకున్నాం గైస్. కార్ తీసుకొని వాడిని అంటే వాడిని ఎట్లా పిలుస్తామంటే ఇట్లా లోకి ఆడు కార్ కొన్నారు రా భయ్, కార్లో మనం తిరగని పోదాం రా అంటే వాడికి కార్ అంటే బాగా ఇష్టం అనమాట. ఇంకా కార్లు ఉరికొస్తాడు ఆడు కార్ అనగానే.
కార్లో సికాలు మస్తు తీస్తాడు.
వానికి బాగా ఇష్టం వానికి.
చాలా ప్రేమ, అది కార్ అంటే ప్రేమ.
ఇంకా వానికి ఎక్కువ ఎట్లా అంటే
పోరులేదేమో కానీ కారే కావాలి మనకి.
నువ్వు చెప్పురా వాని గురించి ఎట్లా రా అని కార్ అంటే ఎట్లా చచ్చిపోతాడు?
వాడైతే కిందనే బొర్లాడతారా భయ్యాడ, వాడైతే కిందనే బొర్లాడతారా భయ్యాడ.
అదే అందుకాడు బాలు, అదే అందుకాడు బాలు.
ఇప్పుడు ఆయనకి ఫోన్ చేద్దామా?
చేద్దాం.
కార్ అయితే అది ఆడి అని ఇంటికాడనే ఉంటారు రాడు.
చెయ్యి మళ్ళా.
కార్ది స్టార్ట్ చేయి.
చేయి చేయి చేయి, కార్ తీసుకొని
కానీ వస్తానో లేదో బాయ్ మనకి. మన వీడియో టార్చర్ చూపించినామా అనుకో,
పిలిస్తే వస్తాడు అనుకుంటా.
చిన్నగా చూపించేద్దాం అనుకో తమాషా.
ఇంకో రావాలి చూసాం.
ఇక మళ్ళీ వేసుకో కొంచెం.
కారు కొన్నా అంటే పక్క వస్తారు రాడు. నీకు చెప్పినా కదా ఒకసారి కారు కొంటున్నారా అబ్బాయి నేను.
దామాలా పోదామా అన్న దగ్గరికి?
మరి స్టార్ట్ చేయి కార్ అయితే స్టార్ట్
మనం స్టార్ట్ చేయాలి.
చిన్నగా చూపించేద్దాం అనుకో.
చేయబోదాం దా. అవో స్టార్టింగ్లోనే ఆపుతాడు, అవో స్టార్టింగ్లోనే ఆపుతాడు.
మనకి డ్రైవింగ్ జరా నీట్గా రాదనుకో.
అవో
చూడు ఎట్లా కొడతాడు ఇప్పుడు బండి.
ఫోన్ అయితే చేస్తున్నా. అరే అరే మెల్ల పోనీ రా బాయ్, ఇంట్లో ఒక్కళ్ళమే అందరం కొడుకులం.
కదా మామ.
బాల్యానికి అయితే ఫోన్ చేస్తున్నా ఇప్పుడు. లేపుతాడంట ఆడు మొన్న చేసిన టార్చర్కి.
ఏ లేవడతాడు, ఏ లేపుతాడు
ఆడ అసలు వస్తానే లేడు వీడియోలకి.
కానీ
లేపుతాడ్రా
ఏ లేపిండు ఒక్క నిమిషం.
నల్ల బాలు.
హలో బాలు, ఏడున్నావురా?
చెప్పరా.
చెప్పంటున్నావేమ్రా ఏడున్నావు అంటే?
ఇంటికాడ ఉన్నారా భయ్?
ఇంటికాడున్నావా? ఏడా ఇంటికాడ? ఏడా
గ్రౌండ్ కాడ ఉన్నారా?
ఏడా నువ్వు రెగ్యులర్గా పోయే గ్రౌండ్ కాడకా?
అవును.
ఆడేం చేస్తున్నావు?
ఏ వస్తేనే వచ్చినా.
కార్ తీసుకున్నారా?
ఎప్పుడురా?
నిన్ననే.
బాగా చెప్పాను కూడా చెప్పాలా నాకు?
ఇగో శాంతి గారు చెప్పిండంట కదా, చెప్పురా.
అరే చెప్తే నువ్వు నమ్మలేవుగా మళ్ళా కారు తీసుకున్నామంటే.
నీ గురించి తెలుసు కదా. నువ్వు చెప్తే ఎవరు నమ్ముతారా రే? నువ్వు చెప్తే ఎవరు నమ్ముతారా రే?
ఏ వద్దు వద్దు. అరే హలో, గ్రౌండ్ కాడికి వస్తున్నాము దా, మనం చాయ్ తాగేసి వద్దాం.
అరే బల్లి, బల్లి ఆడు చెప్తే నమ్మలే కానీ ఒకసారి రారే చూద్దాం కారు ఎట్లుందో.
సరే దా. కోపం ఉందేమో అని చెప్పి ఫోన్లో చేస్తలేవు కదా వీడియో తీసినప్పటి నుంచి.
పని మీద ఉన్నారా మా చేసిర్రా మేము.
ఏం పనిరా వీడియో తీసినప్పటి నుంచి అట్లా చేస్తున్నావు?
సరే.
సరే దా వస్తున్నాం చూడు. వాడు ఎక్కినాక ఏం మాటలు అనకురా బాయ్. ఏ నిఖిల్ నువ్వు కూడా ఏం అనకాని, ఆడు అలుగుతాడు.
ఏ
ఏ సాయి నువ్వేం అనకురా.
ఉట్టిగానే
నేనేమన్నాను రా?
అరే పాటలు బంద్ చేయరా బాయ్.
ఏ ఒకడు సరా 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 బాయ్ పోనీ సార్.
బంద్ చేయంటే ఎక్కువ పెడతాడు.
మొత్తం బాలుపై పాడబెట్టాడా ఆడుకుంటున్నా గ్రౌండ్ లా.
అమ్మో
ఉయ్యాల కూడా వచ్చిన అనుకున్నా మనోడు వచ్చిన అనుకో బాలుబాయ్ బాలుబాయ్ వచ్చిన అనుకో.
ఉన్నాడు అనుకో, షికారు కొట్టాలనుకో.
అరే రియల్ గానే అనుకుంటుండ్రా.
మస్తు ఉన్నాడు కాదు మనోడు.
ఆ కలర్ ఉంది, ఆ కలర్, ఈ కలర్ ఉంది,
నీ కలరా? ఏ కలర్
ఇగో
రెడ్ కలర్.
పెట్టుకో.
ఇగో ఈ కలర్ అయితే నీదే, ఇగో ఈ కలర్ అయితే నీదే.
ఈ కలర్ నాదే, ఈ కలర్ నాదే.
బండి పట్టుకు కర్ర అవుతుంది, బండి పట్టుకు కర్ర అవుతుంది.
వీడు ఒక్కొని ఏం చేస్తున్నావు?
ఉత్యాన వచ్చినారా టైం పాస్ అవుతలే అని.
బండి మంచిగుందా?
ఉయ్యాల ఊతురేమో ఆడ పోయి
మంచిగా ఎప్పుడు తీసుకున్నావు?
ఆడే తీసుకుంటారా భయ్.
నేను తీసుకున్నా అంటే గానాడు తాగిండ్రాయుడు, తాగిండ్రాయుడు.
తాగినావా?
పైపెట్టు.
ఒక్క బీరు తాగినా అన్న, ఒక్క బీరు తాగినా అయిపోయింది. అరే
ఎప్పుడు తీసుకున్నారు అవి?
నిన్ననే తీసుకున్నా, నీకోసమే తీసుకున్నా.
అరే వద్దురా, అరే వద్దురా, అరే అరే వద్దురా, అరే అరే గివ్వి చెప్తారు,
నువ్వు అన్న అరే
నేను చెప్పాను
అరే మోసం చేస్తారు, అరే గివ్వి చెప్పే మోసం చేస్తారు, అరే వద్దురా అరే.
ఎందుకు తీసుకున్నా?
అది కాదురా, మొన్నటి కంటే నిన్నటి కంటే అందం చాలా మారు.
నీకంటే అందంగా లేనులే, వద్దు
అందగాడా అందగాడా.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
వద్దు అయ్యా. ఇవి చెప్పే ఆగం చేస్తారు అటు ఇటు చేసి.
నేను చెప్తా అసలు కారు కొననీకి రీజన్, కారు కొననీకి రీజన్ ఏంటి
మనదే బే బండి.
నువ్వు చెప్తే ఎవరన్నా నమ్ముతారా?
తెలుసా? ఇంట్రా.
ఏ ఈడు ఇంద్రా ఈడు
పిల్లల్ని ఎత్తుకునే ముఖం రా నీది. నువ్వు చెప్తే
అది కాదు,
ట్రైన్లలో ఫోన్ కొట్టేసే ముఖం నీది.
పెద్ద దొంగరా నువ్వు, ఉసరవిన కొడుకు.
మొన్న మీద గ్రౌండ్ లో పబ్లిక్ ఎక్కువ ఉండే, మన వచ్చేవాళ్ళు తక్కువ అయిపోయింది.
అయ్యా
వీడు దొంగ, అందుకని వాళ్ళు వెళ్ళిపోయారు.
ఉయ్యాల ఉయ్యాల ఊతురు.
నేను చెప్పేది ఏంటరా, కారు కొననీకి రీజన్ ఏంటి తెలుసా?
నువ్వేనా ఎత్తుకోయింది పిల్లల్నిగా?
ఈడు బండి మీద తిరిగితే గ్లామర్ పోతుంది, ఇన్ గ్లామర్ పోకుంటే కారు కొన్నా ఏసీలో తిప్పనీకి.
ఏసులా ఏసులా
వాడు మొన్నటి నుంచి వస్తలేడు, వాడు మొన్నటి నుంచి వస్తలేడు.
ఉన్నీరా ఇక
కారు పెట్టరా మంచిగా.
కానీ
కారు తావట్లేదా?
అవతంతా ఏం కావాలి చెప్పు నీకు?
ఏం కావాలి?
బిర్యానీ.
ఫేర్ అండ్ లవ్లీ ఏమన్నా కావాలా నీకు? ఫేర్ అండ్ లవ్లీ ఏమన్నా కావాలా నీకు?
దా పోదాం దా, కార్లోనే పోదాం దా. తీసుకోవాలి నేను, ఏడికి తీసుకోవాలి?
నీలఫర్ రా భయ్.
నీలోఫర్ అంట.
నీ చాయ్ తప్ప నీలఫర్ ఎప్పుడైనా తాగినా ఆరే?
నేను చాయ్ తాగా, నేను చాయ్ తాగా.
సార్ చూస్తుండ్రా భయ్,
నేను తాగా.
ఇగో నేను నీలోఫర్ కాదు, సీదా నువ్వు మూలలో పోయి నీళ్ళు దుంకుపో, సీదా నువ్వు మూలలో పోయి నీళ్ళు దుంకుపో.
అన్నాడు.
నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదు.
భయా బాలుబాయ్
మనోడు రాడు మళ్ళా.
చాయ్ తాగిపిస్తా అంటే వస్తుంది అంటే
ఎక్కించుకోరి, బాలుబాయ్
ఏ కూర్చోదా.
సరే తాగిపిస్తాం దా ఆడ రియపైన కాడ.
ఎక్కించుకోరి, ఎక్కించుకోరి. కానీ అది వద్దు. షార్ట్ అయితే హైలైట్ భయ, షార్ట్ అయితే హైలైట్ భయ,
ఏ వద్దు ఇవన్నీ, వద్దు ఇవన్నీ, ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు.
ఏ షార్ట్ అయితే హైలైట్ ఉంది అనుకోలేదు.
షార్ట్ హైలైట్ భయ.
ఏ సోమాల
Shirt T shirt.
చెప్పురా, ఏమో అడుగుతున్నావు.
ఎంత పడ్డదిరా కారు?
కారా?
నేను చెప్తా, నూటకొక కట్నం ఇచ్చి పంపించు.
నేను 102 రూపాయలు ఇస్తాను నాకు ఇచ్చే. నేను 102 రూపాయలు ఇస్తాను నాకు ఇచ్చే.
బిట్టు అనియా సూపర్ రా. Thank you అనియా. నువ్వు సూపర్ రా. Thank you.
మరి 101 రూపాయి మళ్ళా.
డేంజర్
ఇంట్లో ఉండు కదా, రాసుకుంటున్నాను కూడా బుక్కులు.
అదే మీకోసం స్క్రిప్ట్ రాసి పెట్టినా నేను.
రైటర్
ఫస్ట్ ఆ పాయింట్ మారు అరే, ఆ పాయింట్
నీదైతే
అరే ఆ షార్ట్
మారు, షార్ట్ అయితే మారు.
ఆ పాయింట్ చూపెట్టరా అండి, ఆ పాయింట్ చూపెట్టు.
భయా
బొక్కల పాయింట్ చూపెట్టు.
చూపెట్టు.
మినిమం.
నీ బట్టలు పెట్టు.
అరే అరే నా బాగానే ఉన్నారా భయ్?
కానీ బ్రాండెడ్ బట్టలు వేయాలంటే
మసి మసి బొగ్గు మసి బొగ్గు మసి.
అది కాదు, బ్రాండెడ్ బట్టలు అంటే బాలు బాయ్. షార్ట్ చూడు.
ఏయ్ లేపురి లేపురి, గాల్ల లేపి వాళ్ళ కొడతారు మీరంతా. గాల్ల లేపి వాళ్ళ కొడతారు మీరంతా. మిమ్మల్ని నమ్మొద్దు.
దీని మీనింగ్ ఏంది భయ్యా? దీని మీనింగ్ ఏంది?
ఈడు బ్లాక్ ఉండు కదా అది వైట్ మ్యాన్. ఈడు బ్లాక్ ఉండు కదా అది వైట్ మ్యాన్.
అలాంటి ఒక రేంజ్ ఉండాలి రా భయ్ చాయ్.
ఈడు రేంజ్ గింజ అంటుండ్రా రే.
అవురా భయ్.
శాంతి.
కానీ
అరే నీకు లేదేమో రా భయ్, ఒక్క ఉంది తాగుతాం రా భయ్.
ఎన్ని రోజులు ఇంట్లో ఏం చేసినావు?
భయ్యా దగ్గర దగ్గర 2 వారాలు భయ్యా.
పని మీద తిరుగుండే.
ఏం పని భయ్యా?
ఒక అర్ధ గంట ఫ్రీగా ఉన్నాడా? చెప్పు, ఏడా ఏడ బాగుంటా చాయ్? నీలోఫర్ అన్ను.
నీలోఫర్ అన్ను.
ఆడ ముందడ రాయల్టీ ఉంటాయి కదా చాయ్.
కానీ బతుకు మొత్తం అంతే.
అరే నీ బతుకు ఎప్పుడైనా తాగినా అరే 10 రూపాయలు చాయ్ తాగుతాను.
ఇదేనా? ఇదేనా?
నీలోఫర్ పోయినా ఎవరను?
వచ్చేసింది అనుకున్నా.
అరే రాయల్టీగా రావాలిగా చాయ్ తాగాలి రే.
ఈ డైలాగ్
రారి రారి.
రండిరా రండిరా క్యా రండిరా, మేము వస్తున్నాం రా, నువ్వు రండిరా.
రండిరా క్యా రండిరా. నువ్వు ఎంత బతిమాలినా రారురా.
ఫుల్ ఫుల్ మస్తు అయిపోతుంది.
3 ఫుల్.
వాళ్ళు బాలుగాడే తీసుకుంటున్నా.
1 2 3 4 5.
క్యాష్ ఏర్పాటు అయిపోయింది. అలా లోకి బాయ్ బండి కొన్నాడని మొత్తం ఓన్గినాడు.
3 ఫుల్,
నేను కొన్నాను, ఆడ తాగిపిస్తున్నా.
3 ఫుల్.
అసలైన ట్విస్ట్ తర్వాత ఉంటుంది.
హ్యాపీ బర్త్డే టు ఈయన బిజినెస్ మ్యాన్ ఏమో, వెనకాల బిజినెస్ మ్యాన్ గట్టిగా ఉంటాడు మనం.
ఇవన్నీ వద్దు ఇక, ఇవన్నీ వద్దు ఇక, ఇవన్నీ వద్దు.
అరే చదువుతున్నా ఇలా రై, చదువుతున్నా ఇలా రై. జిందగీలో చూడలేరు రై సరినట్టు, జిందగీలో చూడలేరు రై సరినట్టు.
చాయ్ అయితే తెస్తుండు మన నిఖిల్ భాయ్. బాలుబాయికే ఇస్తావా మాకు ఇయ్యవా?
డికాషన్ వచ్చిందా? మన డికాషన్ ఫస్ట్ మనం ఆడదాం మనం, ఎందుకంటే మనోడే ఆడగా ఇస్తే మళ్ళీ మనోడికే ఫీల్ అయిపోతారు మళ్ళా.
చాయ్ తీసుకోరా,
బా ప్రేమతో ఇస్తుంటా
బా నువ్వు అంత ప్రేమగా ఇచ్చిన వానికి చాయ్ ఒక్కటే అలవాట్లేదు దానికి, మిగతా అన్ని
తీసుకోరా.
చాయ్ ఒకటి అలవాటే.
అలవాటు ఉంది.
నువ్వు ఏం తాగిపిస్తావు చెప్పు, నేను మొదలు నాడు.
సో గాయస్ వీడిని అయితే మేము కావాల్సుకొని ఏమైతే ఇట్లా ఇరిటేట్ చేయం. వీడియోలలోకి రమ్మంటే దగ్గర దగ్గర మన లాస్ట్ వీడియో చూడండి, అసలు వస్తూనే లేడు వీడు వీడియోలకి. ఏం చెప్పినా వేసుకుంటారంటే వేసుకుంటారు రా భయ్, నువ్వు రాకుండా
ఏ కాదు, వీళ్ళే అన్ని చిన్న కథలలో ఊకే నన్ను ఒక్కని పట్టుకుంటారు మధ్యలో. అన్ని చిన్న కథలలో ఊకే నన్ను ఒక్కని పట్టుకుంటారు మధ్యలో.
ఒక్కొని పట్టుకుంటావు అంటే
ఇరికిస్తారు లాస్ట్కి వస్తే ఇరికిచ్చి నాకు సంబంధం లేదంటారు వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళు వీళ్ళు.
అంటే గాయస్ ఇగో వీడు ఎట్లా చేస్తాడు అంటే లొల్లి పెట్టుకోకుండా భయ్ ఆగుంటారు.
వీళ్ళ
ఏ మంచిగా రారా భయ్, నువ్వు చెప్పినట్టు రారా భయ్, ఇట్లా నువ్వు చాటి కొట్టినావు అనుకో మేము ఏదో ఒక కంటెంట్ పట్టుకొని వస్తాం.
అరే మాకు చెప్పురు
నువ్వు రారా భయ్ మంచిగా పిలిచినావు అనుకో మంచిగా వస్తాం, రైటా?
సరేనా?
చెప్పు.
ఇప్పటి నుండి మంచి వీడియోలు చేద్దాం, మంచి కంటెంట్ పట్టుకరా.
మరి నువ్వు ఇట్లా తప్పించుకొని తిరిగితే మేము ఇట్లా చేయాల్సి వస్తుంది మళ్ళా.
అరే తప్పించుకున్నాడు అంటే ఇందిరా మళ్ళీ ఊకే నన్ను ఒక్కరిని పట్టుకున్నాడా?
సరే తీ గాయస్, ఇప్పటి నుంచి అయితే వస్తావు కదా,
వస్తా.
వస్తాడు బాయ్స్. ఇప్పటి నుంచి చెప్పిన మాట వింటాడు.
రైట్? ఇప్పటి నుంచి అయితే వస్తాడు, మంచిగా వస్తాడు.
అన్ని మీ వీడియోలు అన్ని మనోడే కనబడతాడు.
బాలుతోటి మంచిగా చేపిస్తాం. Like and subscribe.